Hi friends, welcome back to jaya's vanta illu అండి. ఈరోజు మనం పప్పు ఆనపకాయ వండుకుంటున్నామండి. ఆనపకాయ గీసాను, సొరకాయ అంటారు కదా అటువంటిది. కప్పు కందిపప్పు అండి, ఒక రెండు స్పూన్లు శనగపప్పు వేసుకుంటాం. ముందుగా కడిగి ఉంచుకుందాం. పోపుకు కావాల్సినవి నాలుగు ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మినపప్పు పోపుకి వేసుకుంటామండి. మొత్తం కలిపి ఒక స్పూన్ ఉంటాయి. వెల్లుల్లి పోపుకి వేసుకుంటామండి. టమాటా ఒకటి కట్ చేసి పెట్టుకున్నాం. పచ్చిమిరపకాయలు ఒక నాలుగు కట్ చేసి పెట్టుకున్నాం, నాలుగైదు ఉంటాయండి కట్ చేసి పెట్టుకున్నాం. ఒక ఉల్లిపాయ పెద్దది కొద్దిగా కట్ చేసి పెట్టుకున్నామండి. ఇంగువ కొద్దిగా వేసుకుంటామండి. కళ్ళుప్పు ఒక రెండు స్పూన్లు వేసుకుంటాం. పావు స్పూన్ పసుపు వేసుకుంటామండి. ఒక రెండు స్పూన్లు కారం వేసుకుంటామండి. ఒక కారం వేసుకుంటామండి. కందిపప్పు శనగపప్పు కడిగేసుకుందామండి. ముందు శనగపప్పు వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి పప్పులో. ఇదిగోండి కడిగేసి ఉంచుకున్నాం. శనగపప్పు రెండు స్పూన్లు, కందిపప్పు ఒక కప్పు కడిగేసి ఒక పావు గంట అయింది కడిగేసి ఉంచుకున్నాం. ఆనపకాయ కోసుకుందామండి. గీసాను ఆల్రెడీ. చిన్న ముక్కలు కోసుకుందాం. లేతగా ఉందండి, పిక్కలు తీయక్కర్లేదు. మనకి లేతగా ఉంటే పిక్కలు తీయక్కర్లేదు. ఇలాగా కట్ చేసుకున్నాం కదా, ఇలా కట్ చేసుకుందాం అండి. చిన్న ముక్కలు అన్నీ ఇలాగే కట్ చేసుకోవాలి. అన్నీ ఇలాగే కట్ చేసుకోవాలండి. గీసాక కడిగేసానండి ఆనపకాయ. కడిగేసి ఇలా ముక్కలు కట్ చేసుకుంటున్నాం. నాకు సపోర్ట్ ఇస్తున్నందుకు thank you అండి. చాలా బాగా సబ్స్క్రైబ్లు అవి చేశారు అందరూ. Thank you very much అండి. ఇలాగే నన్ను ముందుకు నడిపిస్తారని అనుకుంటున్నాను. కుక్కర్లో నానబెట్టుకుని పప్పు వేసుకుందామండి. ఫస్ట్ కందిపప్పు నానబెట్టుకున్నాం కదా, వేసుకున్నాం. ఇప్పుడు మన ఆనపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాం అండి.
ఒక రెండు గ్లాసులు నీళ్ళు వేసుకుంటున్నామండి. మనం పప్పుకు తగినట్టు మనం ముక్కలు వేసుకొని నీళ్ళు వేసుకున్నామండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, మనం తీసుకున్న పసుపు కూడా వేసుకుంటున్నామండి. ఇప్పుడు అన్నీ వేసుకున్నామండి. మూత పెట్టేద్దాం. నాలుగు విజిల్ వేద్దామండి. నేను మూడు లీటర్ల కుక్కర్ పెట్టుకున్నాను. నాలుగు విజిల్ పెట్టుకుంటున్నానండి. స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ వెలిగించామండి. మనం విజిల్ అయిపోయాక చూసుకుందాం. చూద్దామండి. పప్పు చక్క ఉడికిపోయిందండి. పప్పు కొద్దిగా మనం ఇలా అనుకుందాం. ఒక్కసారి మెదిపోయినండి. ఆనపకాయ వేసుకున్నాం కాబట్టి మెదపప్పు అయినా పర్లేదు. మనకి చూసారా పప్పు ఎలా ఉడికిందో. పోపు వేసుకుందామండి. ప్యాన్ పెట్టుకున్నామండి. ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేసుకున్నాం అండి. ఒక మూడు స్పూన్లు వేసుకున్నాం. పోపు వేద్దామండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, వెల్లుల్లి కూడా వేసుకుంటున్నామండి. చితకొట్టి ఎండుమిర్చి కూడా వేస్తున్నామండి. వెల్లుల్లి వేసి ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. వేగాక ఇంగ వేద్దాం. ఇప్పుడు కొద్దిగా ఇంగ వేద్దామండి. ఇంగ వేసుకున్నాం. కొద్దిగా మునమకేద్దామండి, బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర.
కరివేపాకు మీకు అందుబాటులో ఉంటే వేసుకోండి, బాగుంటుంది. మనం తీసుకున్న కారం కూడా వేసుకుంటున్నామండి. ఇప్పుడు కలిపేసుకుందాం మొత్తం. పోపు వేసి పప్పు వేసుకుందాం అండి. ఇప్పుడు పప్పు వేసుకుంటున్నాం అండి. ఎక్కువ మెదపకూడదండి, ఎందుకంటే ఆనపకాయ వేసుకున్నాం కదా, మనకు ఆల్రెడీ మ్యాష్ అయిపోయింది పప్పు కూడా చక్కగా. ఇప్పుడు కళ్ళుప్పు వేసుకుందాం. రెండు స్పూన్లు కళ్ళుప్పు వేసామండి. చిన్నదిలాగా మనం పొయ్యి మీద పెట్టుకు ఉంచుకుంటే మనం మొత్తం కళ్ళుప్పు కరిగిపోద్ది. మనకి ఉప్పు పొయ్యి మీద ఉండగానే చూసుకోవాలండి, తర్వాత అంత తెలీదు, మళ్ళీ మనం ఎంత వేసినా పడుతూ ఉంటుంది. ఇలా వేసుకున్నాం ఉప్పు చూసుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్గా ఉంటుంది. సరిపోయిందండి ఉప్పు. నచ్చిందా? స్టవ్ ఆపేసామండి. స్టవ్ ఆపేస్తున్నాం. రెండు ఒక నిమిషం ఇలా ఉంచితే సరిపోద్ది. ఉప్పు వేసాక పప్పు అయిపోయిందండి. నచ్చిందా? ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి. ఆనపకాయ పప్పు ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి.